జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అంటూ తెలంగాణ రాష్ట్రానికి అధికార గీతాన్ని అందించిన అందెశ్రీ గారు మరణించారు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనే మానవతా విలువలు గల పాటను, కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా అనే గ్రామీణ దేవతలపైన గీతాన్ని రాసినటువంటి వ్యక్తి. జై బోలో తెలంగాణ జనగర్జనలా జడివానా, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా అనే ఉద్రేక శక్తి గీతాన్ని రాసినటువంటి వ్యక్తి. పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్న తల్లి నీకు వందనాలమ్మో, నాకు పాట నేర్పి బతుకు బాట నేర్పిన పల్లె నీకు వందనాలమ్మో అనే ఆత్మకథాత్మకమైనటువంటి గీతాన్ని రాసినటువంటి అందెశ్రీ గురించి మనం ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది పోటీ పరీక్షలకు మరియు అందెశ్రీ గురించి తెలుసుకోవాలనుకునే వ్యక్తులకు చాలా ముఖ్యం. ముఖ్యంగా అందెశ్రీ గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లాలోని రేబర్తి గ్రామంలో జన్మించాడు. అతని భార్య పేరు మల్లుబాయ్. ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. అతను సిద్దిపేట జిల్లాలో జన్మించిన అతనికి అక్షర భిక్ష పెట్టిన జిల్లా ఇందూరు గడ్డ అని చాలాసార్లు చెప్పేవాడు. అందెశ్రీ ఒక అనాథగా పెరిగి ఎన్నో కష్టాలు పడి తాపీ మేస్త్రిగా పనిచేసిన శృంగారమఠ పీఠాధిపతి శంకర మహారాజ్ గారి దృష్టిలో పడ్డాడు. ఆయనే ఈ అందెశ్రీ అసలు పేరైన నంది అందే ఎల్లయ్యను అందెశ్రీగా నామకరణం చేసి ఉపనయనం చేయించి ఎన్నో వేదాలు ఉపనిషత్తుల సారం బోధించారు. పీడిత జనం తరపున పాటలు రాయమని అందెశ్రీని ఉపదేశించారు. అందెశ్రీ గారు ముఖ్యంగా మూడు పుస్తకాలు రాయడం జరిగింది. మొదటి పుస్తకం పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ లోపల పాటల పూదోట అనే పుస్తకాన్ని రాశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో అందెల సందడి అనే పుస్తకాన్ని రాశారు. ఈ అందెల సందడి అనే పుస్తకాన్ని అలిశెట్టి ప్రభాకర్కు అంకితమిచ్చాడు. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత సినారే గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇటీవల తెలంగాణ వచ్చిన తర్వాత నిప్పుల వాగు అనేటటువంటి పాటల సంకలన పుస్తకాన్ని కూడా రచించారు.
అందెశ్రీ ఎన్నో అవార్డులు అంది అందుకున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సహకరించింది. అదేవిధంగా అమెరికాలోని యూనివర్సల్ గ్లోబల్ పీస్ సంస్థ కూడా గౌరవ డాక్టరేట్తో సత్కరించి లోకకవి అనే బిరుదుగిన ఇవ్వడం జరిగింది. దాశరథి పురస్కారం, సుద్దాల హనుమంతు పురస్కారం, లోక్నాయక్ పురస్కారం వంటి ఎన్నో పురస్కారాలు పొంది పొందినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. ఒక అనాథగా పుట్టిన అజారమైనటువంటి కీర్తి గరించిన అందెశ్రీ ఒక అజరామర కవి.